ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కానీ అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల దినోత్సవం మేడే అంటే, ఈ మేడేకి ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంగా కార్మికులమందరం, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులమందరం కానీ ఈ మేడేని జరుపుకుంటా ఉన్నాం. ఈ మేడే ఉద్దేశించి బ్రిటిష్ హయాంలో కార్మికుల పైన పెద్ద ఒత్తిడి చేసి 18 గంటలు, 20 గంటలు నిద్రాహారం లేకుండా, తిండి ఆహారం లేకుండా, కార్మికుల్ని ఇళ్ళకి పోనీయకుండా అప్పుడున్న బ్రిటిష్ హయాంలో పరిపాలకులు కార్మికుల పైన కదం తొక్కుతా అంటే అప్పుడు చేసిన పోరాటం ఫలితం ఈరోజు 8 గంటల పని విధానాన్ని తీసుకొని రావడం జరిగింది. కనుక ఈరోజు మేడే సందర్భంగా దాదాపు మేము 30 సంవత్సరాలు దాటింది. 30 సంవత్సరాల నుంచి ఎన్నడూ లేని విధంగా ఎప్పుడు కానీ కార్మికులకి, ప్రపంచ కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడంతా కానీ సెలవు దినము ప్రకటిస్తే, కడప నగరంలో మాత్రం ఈరోజు ఎంహెచ్ఓ గారు కానీ కమిషనర్ గారు కానీ సెలవులు లేవు, విధుల్లోకి రావాలని ఈరోజు సెక్రటరీలకి, మేస్త్రీలకి అందరికీ చెప్పి డ్యూటీలకి రమ్మని చెప్పడం జరుగుతుంది. మాకు తెలిసినంతవరకు ఇంతవరకు ఎక్కడా లేదు. మేడే అంటే ప్రపంచ కార్మికులు దినోత్సవం కనుక వాళ్ళకి ఫుల్ డే సెలవు ఉందని కానీ లేబర్ యాక్ట్ చట్ట ప్రకారమే ఉంది. అయినా కానీ ఇక్కడ ఉన్న కడప నగరపాలక సంస్థ అధికారులు మాత్రం డ్యూటీలకు రాండి, వాళ్ళకి ఫైన్లు వేయండి, 2 ఫైన్లు వేయండి, 3 ఫైన్లు వేయండి అంటే, కార్మికులు అంటే బ్రిటిష్ హయాంలో ఉన్న పరిపాలన ఎట్టయితే చేస్తున్నారో ఈరోజు ఇక్కడ ఉన్న కమిషనర్ కానీ లేదంటే ఎంహెచ్ఓ గారు కానీ అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ మానుకోవాలి. కార్మికుల హక్కులు అయితే ఏ అయితే ఉంటాయో వాటిని అమలు చేయాలని మేము కోరుతున్నాం. ఈ కడప నగరాన్ని కమిషనర్ గారు బాగా అభివృద్ధి చేస్తున్నారు. మున్సిపల్ కార్మికుల పట్ల వచ్చేటప్పటికి మేడే చేసుకోకూడదు, లేదంటే పండగలు చేసుకోకూడదు, లేదంటే ఇళ్లలో ఉండకూడదు. ఆ పద్ధతిలో అధికారులు వ్యవహరిస్తున్నారు. ఈ మానుకోవాలని కానీ ఈ మేడే సందర్భంగా మేము అధికారికి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు కంచుపాటి తిరుపాల్, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షులు.
AP Municipal Workers and Employees Federation CITU తరఫున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మేడే! మేడే! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day! May Day! May Day!
కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day, May Day, May Day, May Day, May Day.
May Day! May Day! May Day!
Comrade, కార్మికుల దినోత్సవం మేడే అంటే మనం ఏదో ఇది ఒక పండగ అనుకోవచ్చు. అయితే మేడే అంటే పండగ.